Welcome to BRK news. So కస్టమర్స్ని ఎవరైనా కానీ దేవుళ్ళలాగా భావిస్తూ ఉంటారు. కస్టమర్లే మా దేవుళ్ళు అని చెప్తూ ఉంటారు. సో రీసెంట్గా జరిగిన ఓ ఇష్యూ అయితే దీనికి విరుద్ధంగా ఉంది. సో చెప్పలేని మాటలు కూడా అనడం జరిగింది. అది వైరల్ అవుతూ ఉన్నాయి అలాంటి న్యూస్ అనేవి. అసలు ఏంటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ public speaker and family counsellor Rajani Rama గారు. మ్యామ్ నమస్తే మ్యామ్. అంటే జనరల్గా అంటే మీరు కూడా కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. సో అసలు మీ దగ్గరకు వచ్చే టాపిక్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి, ఎంత విసిగిస్తుంటారో, కానీ సహనంగా ఓపికగా సమాధానం ఇస్తూ ఉంటారు. వాళ్ళు మనల్ని నమ్మి వచ్చారు, మన కోసం వచ్చారు అన్నట్లుగా. ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నా మనం ఏదైనా ఈ కామర్స్ సైట్లో ఆర్డర్ పెట్టుకున్నా మనం అక్కడ ఎందుకు ఇది రేట్ ఉంది అని అడిగితే వాళ్ళు కూడా నార్మల్గా రిప్లై ఇవ్వాల్సిందే, సహనంగా చెప్పాల్సిందే, చెప్తారు కూడా. అయితే ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఓ ఇష్యూ అయితే అలా లేదు, తిట్టడం జరిగింది కస్టమర్ని. అది ఫ్యామిలీ ఇష్యూ వరకు వెళ్ళింది, చాలా పర్సనల్గా వెళ్ళారు. అంటే ఎట్లా చూస్తాం దీన్ని?
ఎట్లా అంటే ఒక బిజినెస్ అన్న తర్వాత చాలా కష్టపడితేనే బిజినెస్లో రాణించగలుగుతారు. ఇక ఒకవేళ సక్సెస్ అయ్యారు అంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఒక అమ్మాయి బిజినెస్లో నిలదొక్కుకోవాలి, నిలదొక్కుకుంది అంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. అసలు నిలదొక్కుకుంది అంటే చాలా కష్టపడి ఉంటుంది అని కూడా మనం అనుకోవాల్సి ఉంటుంది. అయితే నిజమే, ఇప్పుడు ఈ పచ్చళ్ళు అలేఖ్య అన్నారు కదా, ఈ అమ్మాయి కూడా పాపం చాలా కష్టపడే ఉంటుంది, మనీ అంతా సమకూర్చుకుని బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటుంది. దీనికన్నా ముందు ఇన్స్టాలో అక్కడ రీల్స్ చేసుకుని ఫేమ్ అయ్యింది, మంచిగా వ్యూవర్స్ని సంపాదించుకుంది, గుడ్, బాగుంది. అయితే ఒక బిజినెస్ పెట్టినప్పుడు దానికి కొన్ని స్కిల్స్, టాలెంట్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా అవసరం ఉంటాయి. ఇవన్నీ మైండ్లో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మీరు అన్నట్టు బిజినెస్ ఎవరైనా ఏదైనా రీజన్ అడిగితే ఇది ఎందుకు, ఇది ఇలా ఎందుకు ఉంది అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పగలగాలి, రీజన్ కాస్ట్ చెప్పగలగాలి. ఇదిగో ఈ రీజన్ వల్ల మేము ఇంత రేటు పెట్టాము, లేకపోతే ఈ మేము పర్టికులర్ ఇది మేము ఇందులో మెయింటైన్ చేసాం కాబట్టి దీనికి ఇంత రేటు, మా బ్రాండ్ వేరని చెప్పుకోవడానికి అలా స్పెషల్స్ ఏవో ఉంటాయి కాబట్టి మా రేట్ ఇంత అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వివరంగా చెప్తారు, చెప్పాలి. లేకపోతే కస్టమర్స్ రీజన్ తెలుసుకుంటే ఓకే ఇది బాగుంది మనం ఇదే తీసుకోవచ్చు అని కంటిన్యూ అవుతారు. చెప్పలేకపోయారు అనుకోని ఇదేదో మోసంలా ఉంది అంతా ఇదే అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈమె కూడా కస్టమరు పచ్చళ్ళ గురించి అడిగినప్పుడు ఆమెకి ఈగో దెబ్బతింది. ఎందుకనంటే నాకు ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారు, ఇన్ని లైక్స్ ఉన్నాయి, నా రీల్స్ కానీ ఇవన్నీ చాలా బాగా వెళ్తున్నాయి, నేను బిజినెస్ స్టార్ట్ చేశాను, మరి అంత లైక్స్ చేశారు అందరూ. ఇప్పుడు నేను ఈ పికిల్స్ అమ్ముతున్నప్పుడు ఇలా నన్ను పాయింట్ అవుట్ చేయడం అనేది నచ్చలా నాకు. ఆమెకి ఈగో హర్ట్ అయింది. ఈగో హర్ట్ అయ్యి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేది. ఎట్లా అంటే ఈ ముష్టి పచ్చడి కొనలేని వాడివి రేపు పెళ్ళానికి గోల్డ్ ఎలా కొంటావు, అంటే చూడండి ఇక్కడ how to behave అనేది తనకు కూడా తెలియదు సరిగ్గా. తన పచ్చళ్ళని తనే ముష్టి పచ్చళ్ళని చెప్పుకుంటుంది ఇక్కడ. ఇప్పుడు తను ఒక మంచి వ్యూవర్స్ని సంపాదించిన తర్వాత బిజినెస్ పెట్టి బాగా రన్ చేస్తుంది, బాగా లాభాలు వస్తున్నాయి, అందరూ కొంటున్నారు అభిమానంతో. మరి అటువంటి స్టేజ్ లో ముష్టి పచ్చళ్ళని తనే ప్రమోట్ చేస్తుంది.
అంటే పచ్చడికి ఎంత రేటు పెట్టాలనేది ఒక కామన్ మ్యాన్ కి ఐడియా ఉంటుంది, గోల్డ్ కి ఎంత పెట్టాలనేది ఉంటుంది, భార్యని ఎలా చూసుకోవాలని ఉంటుంది, భార్యకి గోల్డ్ కొనేటప్పుడు ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలనేది అతనికి తెలుసు.
అసలు అది ఎందుకు అనేది కూడా ఉంది కదా, రీజన్. గోల్డ్ వేరు, ఇది వేరు. అయితే ఈమె అతన్ని ఎలాగా డౌన్ చేసి మాట్లాడిందంటే, ఏదో సమ్ మాటలు ఒక రెండు జరిగి ఉంటాయి. ఆయన ఎమోజీ ఒకటి అమ్మో నమస్కారం అని ఇట్లా ఎమోజీ పెట్టినట్టున్నాడు అతను. పెట్టినందుకు ఆవిడ బాగా రియాక్ట్ అయ్యి, నువ్వు ఫస్ట్ నీ కెరీర్ చూసుకో, అంటే ఏంటంటే నువ్వు బాగా సంపాదించు, బాగా సంపాదించుకో, నీ దగ్గర డబ్బు, ఇప్పుడు ముష్టి పచ్చడి కొనడానికి నీ దగ్గర డబ్బు లేవు, రేపొద్దున నీ లవర్ కానీ నీ భార్య కానీ నీతో ఎక్కడ ఉంటుంది, లేచిపోతుంది, వదిలేసి వెళ్ళిపోతుంది అని అంటే అసలు అది ఎంత డ్యామేజింగ్ గా ఉంది కదా. అసలు నువ్వెవరు నన్ను అట్లా మాట్లాడడానికి? కస్టమర్స్ ఎవరైనా సరే నీ బట్టల షాప్ లో నీ బట్టలు అంత క్వాలిటీగా లేవండి, వెరైటీ లేదండి, కలెక్షన్
దీనికి ఇంత రేట్ ఎందుకండి, తగ్గించండి
అంటారు. అది వాళ్ళ హక్కు, అది వాళ్ళ డబ్బులు పెడుతున్నప్పుడు.
అసలు ఎంత పెద్ద షోరూమ్కి వెళ్ళినా గానీ అక్కడ దాని మీద రేట్ రాసున్నా గానీ మనకి బార్గెనింగ్ చేయాలనిపిస్తుంది అంతే.
అది కస్టమర్ హక్కు, అది డబ్బులు పెడుతున్నప్పుడు. ఈవెన్ గోల్డ్ షాప్కి వెళ్తే కూడా 100 ప్రశ్నలు వేస్తాం మనం. వేసినప్పుడు అతను ఎంత ఓపికగా చెప్తాడు, మన టీ అంటాడు, కూల్ డ్రింక్స్ అంటాడు, స్నాక్స్ ఇస్తారు ఒక్కొక్క షాప్ లో అయితే. మరి అంత ఇదిగా కస్టమర్స్ ని ఎంత రెస్పెక్ట్ చేస్తారు, కస్టమర్స్ ఒక దేవుళ్ళు అనుకుంటారు. నిజంగా ఒక్కొక్క షాప్కి వెళ్తే, షోరూమ్స్కి వెళ్తే చాలా బాగా చూస్తారండి. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు చూడటం, వాళ్ళని ఆడించడము, బొమ్మలు ఇవ్వడము, మనకి స్నాక్స్ ఇవ్వడం, చాలా బాగా గౌరవంగా చూస్తారు. ఎందుకంటే కస్టమర్ పోకూడదు, ఎలా అయినా వాళ్ళని కన్విన్స్ చేసి మన వస్తువుని కొనేలాగా చేయాలి, మళ్ళీ మళ్ళీ రావాలి, అటువంటి క్వాలిటీని కూడా మెయింటైన్ చేస్తారు. ఏదన్నా వాళ్ళు క్వశ్చన్ చేస్తే దానికి తగ్గ జవాబులు అన్ని రెడీగా ఉంటాయి. సో అలా ఈఎంఐ కూడా తన పచ్చళ్ళ గురించి చెప్పుకోగలిగి ఉండాలి. తిట్టడం అనేది ఎంతవరకు మామూలుగా కూడా తిట్టలేదు. ఎలా అంటారంటే చాలా మంది, నువ్వు ఎప్పుడైనా కొన్నావా, కొన్న మోహమైనా వెళ్ళిపో అంటారు. అంతవరకు అనే హక్కు ఉందనుకుందాం వాళ్ళని, ఎందుకంటే కస్టమర్స్ ఒక్కోసారి విసిగిస్తారు. అలా అన్నప్పుడు ఇలా అనేవాళ్ళు ఉన్నారు, చిన్న తరహా వ్యాపారస్తులు అంటారు, పెద్ద వ్యాపారస్తులు అనరు,
అదేదో మనసులో పెట్టుకుని అనరు, జనరల్ గా అంటారు,
జనరల్ గా అంటారు. మనకేం ఉండరు కదా.
పర్సనల్ గా అయితే వెళ్ళరు,
ఈమె ఆ మహాకోపంతో ఇతన్ని అనరాని బూతులు మాట్లాడింది. నువ్వు ఫస్ట్ వాళ్ళిద్దరు లవర్ అయినా సరే వైఫ్ అయినా సరే నీ దగ్గర ఉన్నది వదిలేసి పోతారు, నువ్వు కెరీర్ చూసుకో, బాగా సంపాదించుకో, ముష్టి పచ్చడి కొనలేని వాడు గోల్డ్ ఏం కొంటావా మరి అంటే
గోల్డ్ కొంటేనే వైఫ్ ఉంటుందా? నాకు
పోనీ అంటే అంది విత్ బూతులు.
అసలు ఎక్కడ రైట్ ఉంది నీకు ఒక మనిషిని తిట్టే రైట్ లేదు.
అవును.
అసలు తిట్టడం కొట్టడం రైట్ ఎవరికి ఉండదు.
అవును.
అది ఏంటంటే పరువుకి సంబంధించింది అయి ఉండొచ్చు, మనసుకు సంబంధించింది అయి ఉండొచ్చు, ఒక బంధానికి సంబంధించింది అయి ఉండొచ్చు. టాక్ మాట అనేది చాలా కంట్రోల్ గా ఉంచుకుంది. దట్ ఒక ఆడపిల్ల తను బిజినెస్ చేస్తూ రాణించాలనుకున్నప్పుడు ఇట్లా పబ్లిక్ మీడియాలో నువ్వు మాట్లాడుతూ కస్టమర్స్ నువ్వు ఆకట్టుకుని ఆన్లైన్ లో నువ్వు బిజినెస్ చేస్తున్నప్పుడు ఆన్లైన్ లోనే కస్టమర్స్ ఎలా బిహేవ్ చేయాలి? ఇప్పుడు అతను అన్ని కూడా సాక్ష్యాలు పెట్టాడు అందులో. ఆ అమ్మాయి అన్న మాటలు ఆడియో పెట్టాడు, తర్వాత ఆ రేట్ లిస్ట్ పెట్టాడు, అలా అన్నమాట. ఇవన్నీ పెట్టినప్పుడు సాక్ష్యం దొరికింది. ఆన్లైన్ ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి, అది ఆ మాత్రం కూడా అమ్మాయికి తెలీదా అనిపించింది. ఇలా అన్నప్పుడు ఇతను హర్ట్ అయ్యాడు, తిరిగి చాలా గొడవ చేసుకున్నాడు. ఇప్పుడు మీడియాకి చెప్తున్నారు నేను కేసు పెడతాను అని అన్నప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి?
అవును.
ఇది ఎంత దూరం తను తెచ్చుకుంది? ఒక ఆడపిల్ల ఎలా ఉండాలి, తనని తాను మంచిగా ప్రజెంట్ చేసుకోవాలి, తన స్కిల్స్ ని కూడా మంచిగా చూపించుకోగలగాలి. ఇంకొకటి ఆమె డ్రెస్ వేరింగ్, అసలు ఆ ఎక్స్పోజింగ్ అని చెప్తున్నారు. నువ్వు పికిల్స్ అమ్మడానికి నీ డ్రెస్ అలా వేసుకోవడానికి ఏమైనా సంబంధం ఉందా? ఒక మంచి డ్రెస్ వేసుకో, అట్రాక్టివ్ గా మాట్లాడు, కస్టమర్స్ రావాలి, నీ పచ్చళ్ళ గురించి నువ్వు మంచిగా మాట్లాడాలి, అది ఆ మాటలకి అట్రాక్ట్ అయ్యి నీ పచ్చళ్ళు కొంటారు. కానీ తనేంటి ఎక్స్పోజింగ్ అని అందరూ అంటున్నారు. మరి ఆ బట్టలు అలా వేసుకుని నువ్వు అట్రాక్ట్ చేస్తున్నప్పుడు ఎవ్వరు కూడా పికిల్ వైపు చూస్తారా? తన వైపు చూస్తారా? అది తనని తాను తగ్గించుకోవడమే కదా. అక్కడ నీ పచ్చళ్ళు కొంటారో లేదో తెలియదు, నిన్నైతే చూస్తారు, ఎంటర్టైన్ అయితే అవుతారు, దానివల్ల నీకు వ్యూస్ వస్తాయేమో కానీ మరి నీ వ్యాపారం ఎంతవరకు ముందుకెళ్తుంది? మరి అలాంటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపొద్దున్న నువ్వు సెటిల్ అవ్వాలి, మంచిగా మ్యారేజ్ చేసుకోవాలి, ఒక ఫ్యామిలీకి వెళ్తావు నువ్వు. ఇప్పుడు కూడా నీ కన్న తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి.
అవును.
తర్వాత నిన్ను ఒక వ్యక్తి మ్యారేజ్ చేసుకోవాలి, నీ జీవితం బాగుండాలి అంటే ఒక మంచి ఇంట్లోకి నువ్వు వెళ్ళాలి అంటే నీ ప్రవర్తన దానికి మార్గం చూపిస్తుంది. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేసినా, ఎంత అందంగా తయారైనా, ఎంత ఎక్స్పోజ్ చేసినా, అప్పుడు చాలా మంది అనుకున్న మాటే భర్త దగ్గర చూపించాలి అదంతా. నువ్వు ఎక్కడ చూపిస్తున్నావు? స్క్రీన్ మీద మీడియా ద్వారా పబ్లిక్ అందరికీ చూపిస్తున్నప్పుడు ఎంతమంది ఎన్ని రకాల మనుషులు చూస్తారు కదా. ఎలాంటి వాళ్ళు చూస్తారు? రకరకాల వాళ్ళు చూస్తారు. తాగుబోతులు అవ్వచ్చు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కావచ్చు, అదే పిల్లల్ని ఆ అమ్మాయిలు అమ్మేసే వాళ్ళు కావచ్చు, రోతలు నడిపే వాళ్ళు కావచ్చు. అసలు ఎవరు ఎవరు ఎలాంటి వాళ్ళు చూస్తున్నారు అక్కడ? చూస్తున్నప్పుడు నీకు అంత మాత్రం స్పృహ ఉండాలి కదా. వీళ్ళందరూ చూస్తే ఊరుకుంటారా? వీళ్ళు నిన్నేమి చేయలేకపోయినా, నువ్వు ఎక్కడుంటావో తెలియదు కాబట్టి నిన్నేం చేయకపోయినా ఎక్కడికో వెళ్ళి వేరే అమ్మాయి మీద అటాక్ చేస్తే ఈ యొక్క దృష్టితోటి అక్కడ ఇంకో అమ్మాయి జీవితం కూడా పాడవుతుంది. పాడవుతూనే ఉన్నాయి ఒక పక్క నుంచి బయట రకరకాలుగా క్రైమ్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది ఒకటి హెల్ప్ అవుతుంది. కాబట్టి డ్రెస్ వేసుకుంటేనే అంటారేమో కాదు, తను మాట్లాడే విధానము, ఆ ఎక్స్పోజింగ్ ఇదంతా ఎవరైనా సరే చూస్తారు కదా. నీ పికిల్స్ ఎన్ని పోతున్నాయో మనకు తెలియదు, ఎన్ని అమ్ముడవుతున్నాయో మనకు తెలియదు. తన క్వాలిటీ చెప్తుంది, అది చెప్తుంది, ఓకే అన్ని చెప్తున్నావు, కానీ నీకు ఒక పద్ధతి ఉండాలి.
అవును.
ఉన్నప్పుడు నీ పచ్చడి ఎలా ఉన్నా సరే ఒకసారి ట్రై చేద్దాం, పచ్చడి ఏదో బాగున్నట్టుంది అని అనుకోవాలి. అంతంత రేట్లు ఎవరు పెడతారు?
అవును.
ఇప్పుడు మాక్సిమం నాకు తెలిసి 700 ఉంది కేజీ. 700 ఉన్నప్పుడు మరి 1500 దాటిపోయి నువ్వు అమ్ముతున్నావు. అమ్ముతున్నప్పుడు కస్టమర్స్ అడుగుతారు, అందులో ఏం వాడారు, దాని ఎక్స్పైరీ డేట్ ఎంత, ఏం క్వాలిటీ వాడారు అని అందరూ అడుగుతారు.
దేనికైనా ఎక్స్పైరీ డేట్ ఒకటే ఉంటుంది మేడం. ఎంత చెడ్డవాడినా ఎంత మంచివాడినా ఒకటే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
ఉంటుంది. కస్టమర్ అనేవాళ్ళు అడుగుతారు,
100% అడుగుతారు. ఇప్పుడు మీరే కొనుక్కుంటున్నారు, అడుగుతారుగా.
అడుగుతాము, చూసుకుంటాము, అన్ని చూసుకుంటారు.
నేను
తనకి కోపం రావాల్సిన అవసరం లేదు. అందుకనే తను ఒక పద్ధతి అలవాటు చేసుకోవాలి. ఇట్లా ఎవరిని పడితే వాళ్ళని తిట్టే హక్కు లేదు. అవతల వాళ్ళు రియాక్ట్ అయితే ఎలా ఉంటుంది, తర్వాత దాన్ని తట్టుకోగలిగే శక్తి కూడా తనకు ఉండాలి. అన్నెసరీగా తను మళ్ళీ బయటకు వచ్చేసినట్టే కదా, అంటే తన వ్యాపారం ఇంకా జీరో అయిపోతుంది. అందరూ అనుకుంటున్న మాట ఇది.
అవును.
ఇప్పుడు తన వ్యాపారాన్ని తనే డిగ్రేడ్ చేసుకుంది, డౌన్ చేసుకుంది, తర్వాత జీరో చేసుకుంది, మళ్ళీ కస్టమర్ని పోగొట్టుకుంది. ఎంతమందో పోతారు కదా ఇప్పుడు దెబ్బతోటి, ఆ కస్టమర్స్ పోతారు.
అవును.
మరి నీ నోటి మాట వల్ల, నీ బిహేవియర్ వల్ల అలా చేయొద్దు. మంచి మర్యాదగా ఉండాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ తీసుకోవాలి. నీ బిజినెస్ కి సంబంధించిన మాటలు నువ్వు మాట్లాడు, కుదరకపోతే కుదరలేదని చెప్పాలి. ఈ రకంగా మాట్లాడటం వల్ల చాలా డ్యామేజింగ్ ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. ఎవరైనా కానీ పద్ధతి అనేది పాటించాలి. అది మనం ఎంత స్థాయికి ఎదిగామన్నది ముఖ్యం కాదు, ఎంత పద్ధతిగా ఉన్నామన్నది చూస్తారు. సో మన రూట్స్ ఏంటి, మనం ఏంటి, ఎలా ఉండాలి, అవతల వాళ్ళని మనం ఎలా గౌరవించాలి, ఎంత సంస్కారంగా ఉండాలి అనేది మనకు రేపు నిలబడుతుంది. మన బిజినెస్ కూడా దానివల్లే డెవలప్ అవుతుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. దీని గురించి అందరూ కూడా నేర్చుకోవాలని కోరుకుందాం, మీ మాటలు పాటించాలని కోరుకుందాం. ధన్యవాదాలు.